హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరైతే బతుకమ్మ పండుగ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఇంకేంటంటే వర్షం పడలేదు కాబట్టి చాలా బాగా అయితే అనిపించింది. ఒకవేళ వర్షం పడితే అన్ని ఆటంకాలు అనిపిస్తాయి, అలాగే బురద అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలతో చాలా కష్టం అయిపోతుంది మనకు ఆడుకోవడానికి. కానీ అందుకని చెప్పేసి మేమైతే చాలా బాగా అయితే ఆడుకున్నాము. ఇక్కడ బతుకమ్మ పండుగ వచ్చేసి ఓన్లీ తెలంగాణలో మాత్రం జరుపుకుంటారు. అందరి దగ్గర మాత్రం ఖచ్చితంగా నవరాత్రులు, దసరా జరుపుకుంటారు. కానీ తెలంగాణలో మాత్రం బతుకమ్మ పండుగ అలాగే దసరా, నవరాత్రులు జరుపుకుంటారు. ఇక్కడ మనకు వచ్చేసి బతుకమ్మ తెలంగాణ రాష్ట్రీయ పండుగ. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఆ విషయంలో. ఇక్కడ బతుకమ్మ వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అయిపోతుంది మనకి. 8 రోజులు జరుపుకున్న తర్వాత 9వ రోజు వచ్చేసి పెద్ద బతుకమ్మ అని చెప్పేసి జరుపుకుంటాము. ఆ రోజు అయితే అన్ని రకాల పూలతోటి మనమైతే బతుకమ్మను పేర్చి పూజిస్తాము. కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల ఏ పండుగకైనా మన పుట్టింటికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా సద్దుల బతుకమ్మకు మాత్రం ఖచ్చితంగా పుట్టింటికి అయితే వెళ్ళిపోతారు అందరు కూడా ఆ విషయంలో. అలాగే మనకి కొత్త బట్టలు కూడా మనకి ఏ పండుగకు తీసుకున్నా తీసుకోకపోయినా సద్దుల బతుకమ్మకి అయితే ప్రతి ఒక్కరు కూడా కొత్త బట్టలు తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే ఇక్కడ చెరువు ఉంటుంది కదా, చెరువు దగ్గర అయితే మేము బతుకమ్మ ఆడతాము. మా దగ్గర వచ్చేసి గొల్ల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే అయితే ఖచ్చితంగా చాలా పెద్దగా ఉంటాయి. ప్రతి సంవత్సరం అయితే వాళ్ళు పెద్దగా పేరుస్తారు. అలాగే వీడియోలు నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye friends.